నమస్తే అభయం ప్రజల కోసం ఏపీ న్యూస్ కి స్వాగతం పిఠాపురం పట్టణం శ్రీ మహాపుణ్యక్షేత్రమైన శ్రీ ఉమా కుక్కుటేశ్వర దేవస్థానం నందు ఎంతో అతి పవిత్రమైన మహాలయ అమావాస్య రోజున ప్రత్యేకంగా పితృదేవతలకు పిండ ప్రధాన కార్యక్రమాలు నిర్వహించడం సాంప్రదాయం అది కాశీ తర్వాత మరొక కాశీ అయిన పాదగయ క్షేత్రంలో వేలాది మంది భక్తులు వారి పితృదేవతలకు పూర్వీకులకు పిండ ప్రధానాలను నిర్వహించారు ఈ సందర్భంగా ఆలయ ఏవో కట్నం జగన్మోహన్ రావు మాట్లాడుతూ భక్తులకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా అన్ని సౌకర్యాలు కల్పించారు వివిధ ఏర్పాట్లు చేయడం జరిగిందని అలాగే కోనేరులోని నీరును ఈ కార్యక్రమాల అనంతరం మార్చడం జరుగుతుందని మరలా దసరా సమయానికి ఏర్పాటు చేస్తామని తెలిపారు దక్షిణ కాశీగా పాదగే ఈ పాదయ్యంగా మహాలయ పక్షంలో ఈరోజు అమావాస ఆదివారికి కావడంతో రాష్ట్రం నలుమూల నుంచి భక్తులు కృత్య కార్యక్రమం చేసి కార్యక్రమాలు ఈ రోజు తెల్లవారుంచి జరిపించుకుంటున్నారు సుమారు ఇరవై వేల మంది ఇప్పటివరకు ఈ కార్యక్రమాలు నిర్వహణ చేసుకున్నారు మొత్తానికి నలభై యాభై వేల మధ్యలో ఈ కార్యక్రమాలు జరుగుతాయని ఒక అంచనా వాళ్ళకి సౌకర్యాలను ఏర్పాటు కూడా ఇప్పటికీ కార్యక్రమాలన్నిటికీ బందోబస్తు కోసం పోలీసు వారు శానిటేషన్ గురించి ఇతర ఏర్పాట్లన్నీ కూడా పూర్తయింది రోజు వచ్చి ఈ మహాలయ మావర్షి ఆదివారం రావడంతో వచ్చే విశేషంకి భక్తులకి ఈ నెల ఎనిమిదో తారీఖు నుంచి ఈరోజు చివరి రోజు కావడం ఈ పదిహేను రోజుల పాటు సుమారు పదివేల మంది ఇప్పటి వరకు పద్నాలుగు రోజుల పాటు నిన్నటి వరకు చేయించుకున్నారు సుమారుగా ఈరోజు కూడా ముప్పై నలభై వేల వరకు పెండ ప్రధానం జరుగుతాయని ఒక అంచనాతో భక్తులు కానీ ఏర్పాట్లు చేయడం జరిగింది వారికి ఇబ్బంది లేకుండా సామయానాలు తాగునీరు ఇతర వసతులన్నీ కూడా ఏర్పాటు చేశాము ఈ మహాలయ పక్షంలో రాష్ట్ర నలుమూల నుంచి వచ్చే భక్తులు ఈ పదిహేను రోజుల పాటు వారి పుత్రికారవణంలో భాగంగా ఈ పవిత్ర పాదగయ్య పుష్కరిణిలో సమర్పించిన పిండాలన్నీ కూడా తోటి పుష్కరిణి యొక్క నీరు కొద్దిగా మలినంగా తయారయ్యి అన్ని కూడా స్నానాలకి సౌకర్యవంతంగా లేని కారణంగా ఈరోజు ఈ కార్యక్రమం అనంతరం పూర్తిగా నీటిని తొలగించి వాటిని నీరు పెట్టి వచ్చే దసరాకి దప్పోత్సవానికి సమయానికి అందుబాటులోకి తీసుకురావడం జరుగుతుంది